Nallabadu road housing board centre Nallakunta arch ఎదురుగా ఈరోజు నూతనంగా తాజ్ హోటల్ గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. ప్రజలకు అందుబాటులో తక్కువ రేట్లకే రుచికరమైన బిర్యానీ మరియు ఫాస్ట్ ఫుడ్ అందిస్తున్నాము. అంతేకాకుండా వెజ్, నాన్ వెజ్ స్టార్టప్స్ అందుబాటులో ఉంటాయి. ఫైవ్ స్టార్ హోటల్కి ధీటుగా ఇక్కడ బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా టేస్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఫ్యామిలీస్ అందరూ కూర్చొని తినే విధంగా ఇక్కడ చక్కగా ఏర్పాటు చేశామని అన్ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామని యాజమాన్యం తెలియజేశారు.
ఓకే. నా పేరు రవీంద్రనాథ్ అండి. నేను లక్ష్మీపురంలో ఉంటాను. వీళ్ళు యాక్చువల్గా తాజ్ బిర్యానీ హోటల్. వీళ్ళు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఇక్కడ పెట్టి. నేను బిగినింగ్ నుంచి ఇక్కడ నాకు వేరే బిజినెస్ పనులు ఉంటాను, ఇక్కడికి రెగ్యులర్గా వస్తూ ఉంటాను నేను. సో వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చి తప్పకుండా నేను లంచో డిన్నరో నా వీలుని బట్టి కూర్చొని తినేళ్తాను. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే వీళ్ళు ఏది చేసినా ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు చేస్తారు, హలాల్ చేసి చేస్తారు వీళ్ళు ఏది చేసినా కానీ ఫుడ్. ఒక ఇంటి దగ్గర మనం ఈరోజు భోజనం చేస్తే ఎలా ఉంటుందో అలా హోమ్లీ ఫుడ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది వీళ్ళ దగ్గర భోజనం చేస్తే. నేను లక్ష్మీపురంలో చాలా హోటల్స్లో తింటూ ఉంటాను, ఎల్వీఆర్ క్లబ్లో ఫుడ్ తెప్పిస్తూ ఉంటాం అన్ని చోట్ల నుంచి మేము. కానీ అక్కడ రేట్లతో పోల్చుకున్న ఇక్కడ రేట్లు చాలా తక్కువ, అంతా కలిపి వన్ కిలోమీటర్ దూరం కూడా లేదు మన సెంటర్ నుంచి. కానీ ఇక్కడ ఫుడ్ టేస్ట్ కానీ క్వాలిటీ కానీ సర్వీస్ కానీ చాలా బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ ఇక్కడున్న చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, అన్ని రకాల బిర్యానీలు, కబాబులు, తందూరీలు అన్నీ ట్రై చేశాను ఇక్కడ ఆల్మోస్ట్ ఎనిమిది సంవత్సరాల్లో. ఏవి తిన్నా కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా నిద్రపోవచ్చు. నాకు ఈ వేరే హెల్త్ ఇష్యూస్ ఉండవు. ఈరోజు ఎక్కడ ఫుడ్ తిన్నా అడల్ట్రేటెడ్ ఫుడ్. కానీ వీళ్ళు మరి ఎలా చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఈ ప్రైసెస్కి ఈ క్వాలిటీ తోటి ఇలా కల్తీ లేకుండా స్వచ్ఛంగా చేసి ఫుడ్ పెడుతున్నారంటే నిజంగా వీళ్ళని అప్రిషియేట్ చేయాలి. సో దానికి తోడు వీళ్ళు కొత్తగా ఏం చేశారంటే ఇప్పుడు ఇక్కడ ఈ రోడ్డు వైండింగ్ వీటన్నిటి మూలంగా బాగా సెంటర్ డెవలప్ అవుతుంది. ఈ సెంటర్లో ఇప్పుడు వీళ్ళు ఇంతకుముందు రెగ్యులర్ హోటల్గా ఉండేదాన్ని ఇప్పుడు బాగా రెనోవేషన్ చేసేసి, బాగా ఏసీస్ పెట్టి, బాగా ఫ్యామిలీ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసేసి, ఒక నాలుగు కార్లు వచ్చినా కానీ మంచి పార్కింగ్ ఉండేలాగా పెట్టుకొని వీళ్ళు చాలా చక్కగా సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. నేనైతే మీకు ఇచ్చే అడ్వైస్, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. మీరు నాలానే మీరు రెగ్యులర్ కస్టమర్ అవుతారు.
తాజ్ బిర్యానీ హోటల్ ఫస్ట్ పేరు చెప్పు.
Okay sir.
Guntur Nallapadu road ఉంది. నల్లపాడు రోడ్లో మా hotel Taj biryani hotel, housing board centre పక్కనే ఉంది. నల్ల నల్లగుంట ఆర్చి ఎదురుగా తాజ్ హోటల్ ఉంది. అది ఆల్రెడీ మాది హోటల్ ఎనిమిది సంవత్సరాలుగా ఉంది. అది కొద్దిగా రిమోడల్ చేసి ఈ ఫ్యామిలీస్ వాళ్ళకి కొద్దిగా అందుబాటులో, అందరికీ ధరలు మా అన్ని రీజనబుల్గా ఉంటాయి, ధరలు అందరికీ అందుబాటులో ఉంటాయని చెప్పి మేము ఏసీ మొత్తం ఏసీ హాల్ చేసాము ఫ్యామిలీస్కి వాటికి అందరికీ. మా దగ్గర అన్ని రకముల ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. Chicken dum biryani, mutton dum biryani, mutton fry biryani, chicken fry biryani, chicken boneless biryani, chicken curry biryani, chicken lollipop biryani, ఇలా అన్ని రకాల ఐటమ్స్ నాన్ వెజ్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి. వెజ్గా కావాలంటే వెజ్గా తినే వాళ్ళకి కిచిడి రూపంగా రైస్గా అది కూడా విడిగా ఉంటుంది వెజ్గా. స్టార్టర్స్ ఉంటాయి మన దగ్గర, fried rice, chicken fried rice, chicken noodles, chicken sixty five, chicken lollipop, ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఈ రకంగా అన్ని అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఇక్కడ ఏంటంటే మా రే రేట్లు అన్నీ ఇక్కడ మన గుంటూరుతో పోల్చుకుంటే చాలా రీజనబుల్గా ఉంటాయి మన రేట్లు అన్నీ, హై రేట్లు కాదు. పార్సల్ స్టార్టింగ్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ నుండి చికెన్ దమ్ బిర్యానీ స్టార్టింగ్ ఉంది మనది. టేస్ట్ కూడా మనది అన్ని అందరి మీద కొద్దిగా బాగుంటుంది మన టేస్ట్ అనేది. మన వంట మాస్టర్లు అన్నీ కూడా ఇరవై సంవత్సరాల నుండి ఎక్స్పీరియన్స్ ఉన్న మాస్టర్లు మన మాస్టర్లు అందరూ. అంటే చిన్న మాస్టర్లు ఏం కాదు, బాగా సీనియర్ మోస్ట్గా చేసేవాళ్ళు మాస్టర్స్. మేము అన్ని క్వాలిటీ ఐటమ్స్ వాడతాం. మనం బియ్యం కానీ, మన చికెన్ చికెన్ ఐటమ్స్ కానీ, మటన్ కానీ ఏదైనా సరే మేము రెడీమేడ్ మసాలాలు కానీ అటువంటివి కానీ ఏమీ వాడము. మన ఓన్గా మనం మసాలాస్ ఐటమ్స్ అన్నీ మనం రెడీ చేసుకుంటాం. మనం రెడీ చేసుకొని మనం ఇక్కడ వాడతాం. ఇక్కడ మనం అందరికీ మ్యాక్సిమం అందరు తినే వాళ్ళందరూ మన గురించి ఒక మంచి గుడ్ నేమ్ ఉంది మనకి ఇక్కడ
చక్కని అవకాశాన్ని అందరూ సద్వినియోగం.
అండి. ఈ ఈ సందర్భంగా ఏంటంటే మనం అందరికీ తక్కువ రేట్లో ఇస్తున్నాము. ఈ మంచి సందర్భంగా చక్కని అవకా అవకాశాన్ని మీరందరూ వినియోగించుకొని మన రెస్టారెంట్కి రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఆఫర్స్ మనం మామూలుగా one ninety nine biryani starting, అది మనం స్టార్టింగ్లోనే వన్ ట్వంటీ వన్ ట్వంటీ రూపీస్కే ఇస్తున్నాం ప్రజెంట్గా. అది మనం టూ ఫిఫ్టీ రూపీస్ది వన్ నైంటీ నైన్ ఇస్తున్నాము. మా త్రీ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి టూ ఫిఫ్టీ నైన్ అలా పడుతుంది మనకి. అన్ని ఆఫర్లు ప్రజెంట్గా ఉన్నాయి మన దగ్గర. సారు మన రెగ్యులర్ కస్టమర్ అన్నమాట సారు, కొద్దిగా అన్నీ ఏదైనా సార్ చూస్తూ ఉంటారు. సార్కి ఎలా ఉందో ఒకసారి మీరు ఐటమ్స్ కనుక్కోండి ఐటమ్స్.